ఈసారి ఎన్నికల్లో కాపు సామాజిక వర్గం ఎటువైపు? వాస్తవానికి టీడీపీ అంటే కమ్మ సామాజిక వర్గం ఓటర్లందరూ టీడీపీ వైపు ఉంటారు, రెడ్డి సామాజిక వర్గం ఓటర్లందరూ వైసీపీ వైపు ఉంటారు అనేది. రాయలసీమలో దాన్ని బట్టే ఎక్కువ తీర్పు ఉంటుంది, ఎక్కువ గెలుపోటములు డిసైడ్ అయ్యి ఉంటాయి. కానీ ఈసారి కాపులు ఎవరి వైపు ఉన్నారు అనేది, ఎందుకంటే కాపులు ప్రధానంగా తాజా లెక్కల ప్రకారం సీమలో బలిజలు కూడా కాపుల్లోకి వస్తారు కాబట్టి మొత్తం జనాభా 52.70 లక్షల మంది. వీళ్లలో ఓటు బ్యాంకు సుమారు 42 లక్షల పైగానే ఉంటుంది. ఎప్పుడు ఈ ఓటు బ్యాంకే కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే గత రెండు ఎన్నికలు చూసుకుంటే 2014లో గంపగుత్తుగా కాపులు టీడీపీకి అనుకూలంగా ఉన్నారు. అప్పట్లో కూటమి బరిలో ఉన్న టీడీపీ Janasena కి Pawan కళ్యాణ్ తమ పార్టీ Janasena ను పెట్టుకున్నా సరే పోటీలో లేకుండా మద్దతు ప్రకటించారు కాబట్టి ఆయన చెప్పినట్టే కాపులు టీడీపీకి మద్దతు ప్రకటించారు. ఫలితంగా కాపు బెల్ట్ ఎక్కువగా ఉన్న తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో టీడీపీ విజయం ఒక రకంగా నల్లేరు నరక మీద అయిపోయింది. ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది, సాధించేసింది. కానీ 2019 వచ్చేసరికి మాత్రం సీన్ మారిపోయింది. 2014-19 మధ్య జరిగిన కాపు ఉద్యమం ఏదైతే ఉందో ప్రభుత్వం నుంచి సరైన హామీలు లభించకపోవడం, ఆ ఎన్నికల్లో కాపులు వైసీపీకి జై కొట్టడం, అలాగే ఉభయ గోదావరి జిల్లాల్లో అలాగే వైసీపీ మెజార్టీ స్థానాలు దక్కించేసుకుంది గోదావరి జిల్లాలో. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతోంది అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఆసక్తికరమైన అంశం ఏంటంటే కొన్నేళ్ల కిందటి వరకు కాపులు తటస్థంగా ఉన్నారు. కానీ ఈ మధ్య Janasena వైపు మొగ్గు చూపుతున్నారు. దానికి Pawan కళ్యాణ్ మాట్లాడిన మాటలు కానీ, కాపు సామాజిక వర్గం అంతా కలిసి రావాలని కానీ, పెద్దన్న పాత్ర పోషించాలని కానీ ఆయన ఎప్పుడైతే పిలుపునిచ్చారో ఒక్కసారిగా ఇటు రావడం, అలాగే మెగా కుటుంబం మొత్తం రంగంలో దిగి ప్రచారం చేయడం, ఇదంతా కూడా కాపు సామాజిక వర్గం మీద ఎక్కువ ప్రభావం చూపించింది అనేది. ఆ ప్రభావం ఖచ్చితంగా ఈసారి కూటమికి కలిసి వస్తుంది అనేది కొంతమంది చెప్తున్నమాట. ఎందుకంటే టీడీపీలో కూడా Pawan కి ప్రాధాన్యత ఇస్తున్నారు ఈ మధ్యన, Pawan ప్రాధాన్యత పెరిగింది అనేది. రేపొద్దున కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆ ప్రాధాన్యత కంటిన్యూ అవుతుంది. తమ నాయకుడు ఒకప్పుడు రంగా దగ్గర నుంచి చూసుకున్నా, మొన్న చిరంజీవి గారి దగ్గర చూసుకున్నా, తమ నాయకుడు ఎప్పుడు కీలక పాత్ర పోషించలేదు తమ సామాజిక వర్గానికి సంబంధించి. ఈసారి Pawan అయినా పోషిస్తారేమో అనే ఒక ఆశతో మొత్తం ఈసారి కాపు ఓటు బ్యాంక్ అంతా కూటమి వైపు టర్న్ అయ్యే అవకాశాలు ఉన్నాయనేది కొన్ని విశ్లేషణలు చెప్తున్నాయి.